రాజితముగా నెలకొన్న లక్ష్మీ రావే మా ఇంటికి, రాజితముగా నెలకొన్న సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి, సూక్ష్మముగా మోక్షమిచ్చు సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలశము, పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలశము, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, మాతా నీకు ప్రీతిగా ప్రఖ్యాతిగా సమర్పింతునమ్మ, లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగ జరియంచు చీర కుందనము పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను కట్టేమమ్మ, అందముగ జరియంచు చీర కుందనము పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే అల్లి జడ కుచ్చులను కట్టేమమ్మ, మాతా నీకు ముదముతో మేము చేతు మమ్మ చక్కని పూజ, మాతా నీకు ముదముతో మేము చేతు మమ్మ చక్కని పూజ, లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి.
జై బోలో ధనలక్ష్మీ మాతా కీ జై. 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 బోలో ధనలక్ష్మీ మాతా జై. బోలో ధనలక్ష్మీ మాతా కీ. జై బోలో ధనలక్ష్మీ మాతా కీ. జై బోలో ధనలక్ష్మీ మాతా కీ. జై బోలో ధనలక్ష్మీ మాతా కీ.
మాతా కే జై, మాతా కే జై, మాతా కే జై, మాతా కే జై, మాతా కే జై.
త్వం పారాయణభ్యాత్మా స్వస్తి విరజదుర్గాణి విశ్వపూజ్య పృథ్వీ బహుళానౌర్వీ భవలోకతనయాయ శమ్యో జాతవేదో సింధో ననామ దుర్గాది పరిషత్ అగ్ర్యత్వన్మనస గృణనాస్మకం భోజ్యవిదాతనూన కృతనాజితకం సహమాన ఉగ్రమగ్నిం ఉమేమ పరమాదస్తదా శ్రీ మహాధనలక్ష్మీ అనుగ్రహ రక్షాఫలసిద్ధిరస్తు శతమానం భవతి శతాయుర్వేంద్రియాయ శివేంద్ర విష్ణు దీర్ఘదీర్ఘాయుష్మాన్ భవ. మనోవాంఛఫలసిద్ధిరస్తు సర్వకార్యత్యంతనుకూలఫలసిద్ధిరస్తు మనోవాంఛఫలసిద్ధిరస్తు ఆయురారోగ్యైశ్వరసిద్ధిరస్తు అభీష్టసిద్ధిరస్తు దేహారోగ్యసిద్ధిరస్తు మనోవాంఛఫలసిద్ధిరస్తు సర్వం శ్రీ మహాధనలక్ష్మీ అనుగ్రహ రక్షా సిద్ధిరస్తు. సద్గృహేణ మమ అష్టైశ్వర్య ఆయురారోగ్య సిద్ధిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు. మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతరమణయోధ్యానం దేవవిభాగం దుర్లోకైకనాథం శ్రీమహారమహాదేవ ధన్వంతరదేవతాభ్యో నమః. ఆనందకర్పూరమంగళాని శ్రీకాత్యాగజామి శ్రీమాతాయ మంగళం మంగళం శ్రీహస్తగిరినాథాయ దేవరాజాయ మంగళం.
పూజ
శ్రీ మహా ధన్వంతరి అనుగ్రహ రక్షాసిద్ధార్థం జలేనానందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. అభీష్టసిద్ధిరస్తు మనోవాంఛఫలసిద్ధిరస్తు దేహారోగ్య సిద్ధార్థం శ్రీ మహా ధన్వంతరి రక్షానుగ్రహ సిద్ధార్థం జలేన ఆనందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. శ్రీశైలేశదయాపాత్రం దీపఖ్యాదిగుణారుణం యతీంద్రం రమ్యజామాతరమునిం అకాలమదనం ద్రవ్యాన్వాణం శ్రీమహా ధన్వంతరి పాదోదకం పాపానం శుభం. శ్రీశైలేశదయాపాత్రం దీపఖ్యాదిగుణారుణం యతీంద్రం ప్రవరం వందే రమ్యజామాతరం మునిం. శ్రీమహారిపుగణాధిపతి మహాధన్వంతరి రూపాకర్ణకటాక్షఫలసిద్ధిరస్తు. శ్రీశైలేశదయాపాత్రం దీపఖ్యాదిగుణారుణం యతీంద్రం ప్రవరం వందే రమ్యజామాతరం.
ఒక్క నిమిషం, చిన్న వీడియో ఇద్దాం.
కొత్త అన్నం తిన పూజ అయిపోయింది. నవరాత్రులు అయిపోయింది. తినలేదు.
మేము శ్రీలత, మేము కృష్ణానగర్ నుంచి వచ్చాము. ధన్వంతరి ఆలయంకి మొదటిసారి వచ్చాము. శుక్రవారం కుంకుమ పూజ ఉంది అని తెలియగానే అంత దూరం నుండి వచ్చాము. వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. కుంకుమ పూజ చాలా బాగా చెప్పారు అయ్యగారు. ఆశీర్వచనం అన్నీ కూడా చాలా బాగా చెప్పారు. మళ్ళీ రావాలని ఉంది.